YouTube channel ఎలా తయారు చేయాలో మీకు తెలియదా? మీకు YouTube ఛానల్ పెట్టాలని ఉండి ఎలా స్టార్ట్ చేయాలో తెలియక చూస్తున్నారా? మీకోసం అన్నీ అర్థమయ్యే విధంగా చాట్ జీటీపీని వాడుకుని ఛానల్ని ఎలా క్రియేట్ చేయాలో చూపిస్తాను. మరింకెందుకు ఆలస్యం? ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో పూర్తి వరకు చూడండి. ఇప్పుడు నేను మీకు అర్థమయ్యేలా తెలుగులో స్టెప్ బై స్టెప్ వివరిస్తాను. ముందుగా మీ వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసి సెర్చ్లో చాట్ జీటీపీ అని టైప్ చేసి ఎంటర్ చేయండి. ఇలా మీకు చాట్ జీటీపీ వస్తుంది. ఇందులో మీరు మీకు వచ్చిన భాషలో, అంటే తెలుగులో, నాకు కొత్తగా YouTube ఛానల్ క్రియేట్ చేయటానికి హెల్ప్ చేయండి అని మీరు మీ ఛానల్కి ఏమైనా నేమ్ అనుకుంటే ఇక్కడ ఇవ్వండి. ఇప్పుడు ఎంటర్ చేయండి. ఇలా మీ ఛానల్ గురించి ఇలా చెబుతుంది. మీకు కావాలి అంటే నాకు తెలుగులో చెప్పండి అని టైప్ చేసి ఎంటర్ చేయండి. మళ్ళీ మీకు పూర్తిగా తెలుగులో ఇస్తుంది. ఇప్పుడు మీరు అందులో ఉన్నది చూసి నేను చేసిన విధంగా చేయండి. మీరు YouTube ఛానల్ క్రియేట్ చేయాలి అంటే ముందుగా మీకు గూగుల్ అకౌంట్ ఉండాలి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో accounts dot Google dot com సైనప్కు వెళ్ళి కొత్త అకౌంట్ క్రియేట్ చేయండి. Create account for my personal use అని క్లిక్ చేయండి. ఇక్కడ మీ first name, last name enter చేసి నెక్స్ట్ క్లిక్ చేయండి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి జెండర్ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు కొన్ని క్రియేట్ చేసిన అకౌంట్స్ ఉంటాయి. లేదంటే మీకు నచ్చిన నేమ్ ఇచ్చి నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ మీరు మీ మెయిన్ లాగిన్ అవ్వటానికి ఒక పాస్వర్డ్ పెట్టుకోవాలి. ఇక్కడ మీకు గుర్తుండే పాస్వర్డ్ ఇచ్చి మళ్ళీ దానినే కింద ఇవ్వండి. నెక్స్ట్ క్లిక్ చేయండి. తరువాత మీకు ఇలా మీ కొత్త జీమెయిల్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీ జీమెయిల్ అకౌంట్ పూర్తి అయింది. YouTube ఛానల్ కోసం న్యూ ట్యాబ్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ యూట్యూబ్ డాట్ కామ్కు వెళ్ళండి. ఇలా యూట్యూబ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు కుడివైపు పైన ఉన్న మీ ప్రొఫైల్ బటన్ను క్లిక్ చేయండి. క్రియేట్ అ ఛానల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. అక్కడ మీరు మీ పేరుతో ఛానల్ క్రియేట్ చేయవచ్చు, లేదా మీకు నచ్చిన నేమ్ ఎంపిక చేసి మీకు నచ్చిన పేరు పెట్టవచ్చు. హ్యాండిల్లో ఇక్కడ మీ అకౌంట్ నేమ్ ఇవ్వండి. మధ్యలో స్పేస్ ఇవ్వకూడదు. పూర్తిగా కలిపి నేమ్ ఇవ్వండి. మీరు ఇచ్చిన నేమ్తో ఇప్పటి వరకు ఎటువంటి ఛానల్ లేకుంటే ఇలా రైట్ గుర్తు వస్తుంది.
ఇప్పుడు క్రియేట్ ఛానల్ పైన క్లిక్ చేయండి. మీరు ఇచ్చిన నేమ్తో ఛానల్ క్రియేట్ అయింది. మీరు చాట్ జీటీపీకి వెళ్ళి అక్కడ నా ఛానల్కి name ease your work with A I, దీనికోసం మంచి వర్డ్స్ కావాలి అని ఎంటర్ చేయండి. మీకు ఇందులో కొన్ని వర్డ్స్ ఇస్తుంది. ఇప్పుడు మీరు దీనిని ఇలాగే పక్కన పెట్టి యూట్యూబ్కి వెళ్ళండి. ఇక్కడ కస్టమైజ్ ఛానల్ పైన క్లిక్ చేయండి. ఇలా welcome to YouTube studio అని వస్తుంది. కంటిన్యూ పైన క్లిక్ చేయండి. మీకు ఛానల్ కస్టమైజేషన్ అని వస్తుంది. మీకు ఇక్కడ మీ ఛానల్కి సంబంధించిన banner image, profile, name, handle, description పూర్తి డీటెయిల్స్ ఉంటాయి.
కింద బ్యానర్ ఇమేజ్కి వెళ్ళి అప్లోడ్ పైన క్లిక్ చేయండి. మీకు ముందే బ్యానర్ ఉంటే అప్లోడ్ చేయండి, లేదంటే ఎలా చేయాలో చూడండి. న్యూ ట్యాబ్ ఓపెన్ చేసి కాన్వాని ఎంటర్ చేయండి. సెర్చ్లో యూట్యూబ్ ఛానల్ ఆర్ట్ అని కింద వచ్చిన ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ మీకు ఆల్రెడీ క్రియేట్ చేసిన కొన్ని బ్యానర్స్ వస్తాయి. అందులో మీ ఛానల్కి సరిపోయేది సెలెక్ట్ చేసుకుని కస్టమైజ్ this టెంప్లెట్పై క్లిక్ చేయండి. ఇక్కడ మీ మీ Channel name, ఇంకా ఏమైనా మీ ఛానల్ గురించి రాయాలి అనుకుంటే ఇలా ఇచ్చి
ఇక్కడ మీ Channel name మార్చి మీకు కావాల్సిన సైజులోకి మార్చి, తర్వాత ఇంకా ఏమైనా మీ ఛానల్ గురించి రాయాలి అనుకుంటే ఇలా ఇచ్చి మీ మీ టెక్స్ట్కి కూడా మార్చాలి అనుకుంటే ఇలా మార్చండి.
ఇక్కడ పైన ఉన్న షేర్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇలా వస్తుంది. కిందికి వచ్చి ఇక్కడ డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ ఇలా వస్తుంది. ఇక్కడ ఏమీ మార్చకుండా మళ్ళీ డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. అది మీ డ్రైవ్లో సేవ్ అవుతుంది. మీరు మీ యూట్యూబ్ ట్యాబ్లోకి వెళ్ళి అక్కడ బ్యానర్ పక్కన అప్లోడ్ పైన క్లిక్ చేయండి. మీరు సేవ్ చేసుకున్న ఇమేజ్ని సెలెక్ట్ చేసి ఓపెన్ పైన క్లిక్ చేయండి. ఇలా వస్తుంది. ఇప్పుడు డన్ పైన క్లిక్ చేయండి. మీ యూట్యూబ్ బ్యానర్ పూర్తి అయ్యింది. తర్వాత మీ ప్రొఫైల్ పిక్చర్ అప్లోడ్కి వెళ్ళి మీరు పెట్టాలనుకున్న లోగో లేదా ఫోటో అప్లోడ్ చేయండి. మీ దగ్గర లేదంటే ఇప్పుడు న్యూ ట్యాబ్ ఓపెన్ చేసి కాన్వా అని ఎంటర్ చేయండి. ఇక్కడ సెర్చ్లో యూట్యూబ్ ఛానల్ ప్రొఫైల్ లోగో అని కింద వచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ మీకు ఆల్రెడీ క్రియేట్ చేసిన కొన్ని ప్రొఫైల్ లోగోస్ వస్తాయి. అందులో మీ ఛానల్కి సరిపోయేది సెలెక్ట్ చేసుకుని కస్టమైజ్ this టెంప్లెట్పై క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఛానల్ నేమ్ మార్చి మీకు కావాల్సిన సైజులోకి మార్చి.
మీకు కావాల్సిన సైజులోకి మార్చి, తరువాత ఇంకా ఏమైనా మీ ఛానల్ గురించి రాయాలి అనుకుంటే ఇలా ఇచ్చి, మీ లోగో కలర్ మార్చాలి అనుకుంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకుని పైన వచ్చిన కలర్లో మీరు మార్చే కలర్ మార్చి, ఇంకా ఏమైనా మార్చాలి అనుకుంటే దానిని సెలెక్ట్ చేసుకుని కలర్ ఇలా నేను చేస్తున్న విధంగా మార్చి, మీ టెక్స్ట్ కూడా మార్చాలి అనుకుంటే ఇలా మార్చండి. అంతా పూర్తయిన తర్వాత ఇక్కడ పైన ఉన్న షేర్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇలా వస్తుంది. కిందికి వచ్చి ఇక్కడ డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. అది మీ డ్రైవ్లో సేవ్ అవుతుంది. మీరు మీ యూట్యూబ్ ట్యాబ్లోకి వెళ్ళి అక్కడ ప్రొఫైల్ లోగో పక్కన అప్లోడ్ పైన క్లిక్ చేయండి. మీరు సేవ్ చేసుకున్న ఇమేజ్ని సెలెక్ట్ చేసి ఓపెన్ పైన క్లిక్ చేయండి. ఇలా వస్తుంది. ఇప్పుడు డన్ పైన క్లిక్ చేయండి. మీ ప్రొఫైల్ లోగో పూర్తి అయింది. తర్వాత కిందకి వచ్చి మీరు మీ ఛానల్ డిస్క్రిప్షన్కి వచ్చి చాట్ జీటీపీ ఓపెన్ చేసి అందులో నా ఛానల్కి మంచి డిస్క్రిప్షన్ కావాలి అని ఎంటర్ చేయండి. మీకు కావాల్సిన డిస్క్రిప్షన్ ఇస్తుంది. దా దానిని కాపీ చేసుకుని యూట్యూబ్లోకి వెళ్ళి డిస్క్రిప్షన్ బాక్స్లో పేస్ట్ చేయండి. తర్వాత పబ్లిష్ పైన క్లిక్ చేసిన తర్వాత కొన్ని సెకండ్లలో మీకు ఇలా వస్తుంది. ఇక్కడ క్లిక్ చేయండి. న్యూ ట్యాబ్లో మార్చిన కొత్త లోగో, బ్యానర్తో మీకు మీ ఛానల్ కనిపిస్తుంది. అంతే ఫ్రెండ్స్, మీ YouTube ఛానల్ పూర్తి అయింది. మీకు తర్వాతి వీడియోలో మీ వీడియోస్ యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేయాలో చెబుతాను. తర్వాతి వీడియో మీ వరకు రావాలి అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని తప్పకుండా లైక్ చేయండి.